METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. మాజీ మంత్రి ప్రణయ్ భాస్కర్ అరవై ఎనిమిదవ జయంతి ఇరవై ఏడవ వర్ధంతి సందర్భంగా ప్రణయ్ భాస్కర్ తనయుడు అరవైవ డివిజన్ కార్పొరేటర్ అభినవ్ భాస్కర్ ఘనమైన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రణయ్ భాస్కర్ ఫౌండేషన్ మరియు రెడ్ క్రాస్ సంస్థ సంయుక్తంగా బ్లడ్ బ్యాంకు సుబేదారి నందు రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా అభినవ్ భాస్కర్ మాట్లాడుతూ తెలంగాణ ధిక్కార స్వరం మాజీ మంత్రి స్వర్గీయ దాస్యం ప్రణయ్ భాస్కర్ నగరంలో ప్రణయ్ భాస్కర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అన్నదానం, రక్తదానం శిబిరం, పండ్ల పంపిణీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయన సతీమణి సబితా భాస్కర్, కుమారుడు కార్పొరేటర్ డాక్టర్ దాస్యం అభినవ్ భాస్కర్, ఇతర కుటుంబ సభ్యులు పాల్గొని తమ నివాసంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
అన్న ఒకసారి ఇంకా జరగండి ఇట్లా కొంచెం. అమ్మ అమ్మ ఇది చూడ.
ఈరోజు మా నాన్న దాస్యం ప్రణయ్ భాస్కర్ గారి జయంతి వర్ధంతి. దాన్ని పురస్కరించుకొని పలు చోట్ల ఘనంగా ఆయనకి నివాళులర్పించడం జరుగుతుంది. నివాళులర్పించడంతో పాటు ప్రతి ఏటా చేసుకున్నట్టే చాలా సేవా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి ఏటా రక్తదాన శిబిరంలో మనము చాలా రక్తదానాలు చేస్తున్నారు. పోయినసారి పోయిన సంవత్సరం వందకి పైన ఏమంటారు యువకులు కానివ్వండి, ఆయన అభిమానులు ప్రణయ్ భాస్కర్ గారు అభిమానులు కానివ్వండి, ముందరికొచ్చి రక్తదానం చేయడం జరిగింది. అట్లాగే ప్రతి ఏటా దాస్యం ప్రణయ్ భాస్కర్ ఫౌండేషన్ ద్వారా మేము చాలా సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. జాబ్ మేళానైనప్పటికీ విద్య, ఉచిత విద్యా వైద్య పిల్లలకి అందించడము, లేకపోతే వృద్ధులకి అందించడం కూడా మేము చేయడం జరుగుతుంది. పోయిన సంవత్సరము వడ్డేపల్లి గ్రామంలో సుమారు యాభైకి పైగా కంటి ఆపరేషన్లు, క్యాటరాక్ట్ సర్జరీలు నిర్వహించడం జరిగింది. ఎల్లుండి వడ్డేపల్లి గవర్నమెంట్ స్కూల్లో కూడా ఉచిత I camp పెట్టి పిల్లలకి ఎటువంటి కంటి సమస్యలు ఉన్నా కానీ వాళ్ళ అద్దాలు కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. దీంతో వడ్డేపల్లిని కంటి వ్యాధి రహిత ఊరుగా, గ్రామంగా మేము మా ప్రణయ్ భాస్కర్ ఫౌండేషన్ ద్వారా తీర్చిదిద్దుదాం అనుకుని సంకల్పించుకుంటున్నాం. అయితే దాస్యం ప్రణయ్ భాస్కర్ గారు మధ్యంతరంగా మన మధ్యలో లేని లేకపోయినప్పటికీ ఇరవై ఏడు ఏళ్ళ తర్వాత కూడా ఆయనని అందరూ కూడా స్మరించుకుంటున్నారు. ఆయనే మలిదశ తెలంగాణ ఉద్య ఉద్యమానికి స్ఫూర్తిదాయకులు. ఆయన రాజీనామా ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఆయన రాజీనామా స్ఫూర్తిదాయకం అని చెప్పి చాలామంది గొప్ప గొప్ప నాయకులు కూడా ఆయనని కొనియాడతారు ఈ రోజుకి కూడా. ఆయన సేవా మార్గంలో ఒక కొడుకులాగా, ఆయనే రాజకీయ వారసుడుగా, ఆయనే సంక్షేమ అభివృద్ధి పథకాలని ముందరికి తీసుకుపోవాలి. ఒక కార్పొరేటర్ లాగా, ఒక రాజకీయ నాయకుడిలాగా నేను పనిచేసి ఆయన ఆశయ సాధనకై కష్టపడి పనిచేస్తానని, అహర్నిశలు శ్రమిస్తానని చెప్పి మీడియా ముఖంగా మీ అందరికీ మనవి చేసుకున్నా. Thank you very much.
అన్న కొంచెం.
దూరం మనం మీరు ముందుకు పోవాలి.